బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. ఏ ఆత్మ అయితే ఎంతగా పాజిటివ్ సంకల్పాలతో నిండి ఉంటుందో వారికి అంతగా శాంతి, శీతలత, సంతోషము అనేది, సంతృప్తి అనేది ఉంటుంది. అనగా బాప్ సమానంగా ఉంటారు. అందుకనే ఏదైనా సరే మీరు సంకల్పం ద్వారా చిన్న పైనైనా సరే మీరు చాలా తేలిగ్గా ఉండండి. సంకల్పాన్ని షార్ట్ చేసుకోండి. పరిస్థితుల యొక్క జ్ఞానం మతనం చేస్తూ ఉండండి. ఏదైనా సరే సమాధానం అనేది మీకు లభించకపోతే ఆత్మ బరువుగా అయిపోతూ ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్క విషయం బాపుకి సమర్పణ చేసి స్వయం పాజిటివ్ సంకల్పాలతో నిండి ఉండండి. మీరు పిల్లల యొక్క ప్రతి సంకల్పం సిద్ధి అయిపోతూ ఉంటుంది. దీని కొరకు బుద్ధి ద్వారా నేను ఏదైతే చెప్తూ ఉన్నానో దాన్ని ధారణ చెయ్యండి. నేను నాది అనేది త్యాగం చెయ్యండి. బాప్ మొత్తం నీదే, తేరా తేరా అంటూ ఉండండి. అప్పుడు చూడండి, మీ యొక్క సంస్కార కూడా సమయం కంటే ముందే పనిచేస్తూ ఉంటుంది. కొంతమంది ఆత్మలు స్లోగా సంస్కారాల్ని పరివర్తన చేసుకుంటూ ఉంటారు. తమను తాము మోల్డ్ చేసుకుంటూ మోల్డింగ్ పవర్ని ఉపయోగించుకుంటారు. చూడండి, సమయం కంటే ముందే మీ పని మీరు చెయ్యండి. సాత్విక మీ యొక్క సంకల్పాలు ఉంటే ధైర్యంగాను శాంతియుతంగాను ఉండగలుగుతూ ఉంటుంది. శుభ భావన, శుభకామన అనగా పాజిటివ్ సంకల్పాలు చేస్తూ ఉండండి. ఏదైనా సరే వ్యర్థ సంకల్పం అనేది లేకుండా మీ సంబంధ సంపర్కంలోకి వచ్చినటువంటి ఆత్మలకు పరివర్తన మీ యొక్క పరివర్తనపైనే ఆధారపడి ఉంటుంది. సదా ఆత్మలకు ధన్యవాదాలు చెప్తూ ఉండండి, దీవెనలు ఇస్తూ ఉండండి. ఎందుకంటే ఈ ఆత్మలు తమను సంపన్నంగా చేయుటకు నిమిత్తమయ్యారు. అనగా మీరు వ్యర్థ సంకల్పాలు చేయకుండా ఉంటే మీ సంపర్కంలో వచ్చేటువంటి ఆత్మలు మీ యొక్క పరివర్తనను చూస్తారు. మీ పరివర్తన పైన డిపెండ్ అయి ఉంటుంది అనేక మంది ఆత్మల యొక్క పరివర్తన. కాబట్టి వాళ్ళు మీరు మారటానికి ఛాన్స్ ఇచ్చారు, అందుకని వాళ్ళకు ధన్యవాదాలు చెప్పండి, దీవెనలు ఇవ్వండి, దీవెనలు తీసుకుంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.